శరీరానికి ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా ప్లెజెంట్గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. Welcome to iDream. నా పేరు లుంబిని. ప్రజెంట్ అయితే నేను జహీరాబాద్లో ఉన్నాను. మన ట్రెడిషనల్ హీలర్ Anjaneya Raju గారి హర్బా వ్యాలీకి వచ్చేసానమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు, అలాగే కాయలు, పండ్లు, ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఏ పార్ట్ ఆఫ్ the plant మనము ఏ డిజార్డర్స్కి, డిసీజెస్కి ట్రీట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోటి నుండి క్లియర్గా తెలుసుకుందాం. కాసేపట్లో మనతో జాయిన్ అవబోతున్నారు Anjaneya Raju గారు, ఆయనతో మాట్లాడదాం. Let's explore everything. ఇప్పటి వరకు లైఫ్ సాఫీగా సాగిపోయింది. కరోనా టైంలో అప్పుడు అందరికి అర్థమైంది immunity లేదు మన బాడీలో అని చెప్పేసి.
అవునండి.
సో immunity ని పెంచుకుందామని చెప్పి ఎన్ని రకాల కషాయాలు తాగారో మార్నింగ్ లేచి లెక్కే లేదు అసలు.
అవునండి.
యూట్యూబ్లో వీడియోలు చూస్తే మాత్రం ఎన్ని కోకొల్లలు ఉంటాయి.
అవును.
సో అన్ని కషాయాలు కాదు కానీ ఇప్పుడైతే మళ్ళీ అందరూ మర్చిపోయారు, మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయిపోయింది.
అవునండి. అవును.
బట్ రెగ్యులర్గా మనము న్యాచురల్గా immunity బూస్ట్ చేసుకోవడానికి మీ దగ్గర ఏమైనా immunity బూస్టర్స్ ఉన్నాయా?
అద్భుతమైన మందులున్నాయమ్మా. ఎప్పుడైతే కరోనా వచ్చిందో అందరూ కషాయాలు తాగటమే కాదమ్మా. ఒక అపర కోటీశ్వరుడు ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఇంట్లో ఒక వంద కోట్లు క్యాష్ ఉంది. అంత క్రితం రోజు వరకు డ్రైవర్లు ఉన్నారు, కుక్కులు ఉన్నారు, వన్ క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు, నౌకర్లు, చాకర్లు.
ఉమ్.
చెయ్యి ఇలా అంటే కూడా చెయ్యి అతను మోయక్కర్లేకుండా మోసే మనుషులు ఉన్న వాళ్ళకి కూడా మందు లేదు, పబ్బు లేదు, పిజ్జా లేదు, బర్గర్ లేదు, వంటోడు లేడు, డ్రైవర్ లేడు, డాక్టర్ లేడు, మందులు లేవు.
ఉమ్. <laughs> అవును.
ఒకవేళ కరోనా వచ్చిందని డౌట్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. కన్న తల్లి కానీ, కన్న కొడుకు కానీ, కూతురు కానీ, కోడలు కానీ, భార్య కూడా వెళ్ళి ఆయన్ని చూస్తే మనం కూడా చచ్చిపోతామేమో అని చూడడం కూడా లేదు.
ఉమ్.
ఇన్ని కోట్లుండి ఎన్నో కలలు కన్న ఆ మనిషి అతను చనిపోతే శ్మశానానికి తీసుకెళ్ళి కప్పెట్టారా, కాల్చారా, కాలుకు తాడు కట్టి ఈడ్చుకెళ్ళారా, లేకపోతే దొరికి ఒక దేంట్లో ఒక మూట కింద కట్టి పట్టుకెళ్ళారా, ఇటువంటి ఎన్నో జరిగినాయి.
ఉమ్.
అప్పుడు ఓహో, జీవితంలో డబ్బు ఒకటే ప్రధానం కాదు, డబ్బు చేయలేని ఇలాంటి ఆపదలు కూడా మనుషులకు వస్తాయనేది చాలామంది తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు.
అందుచేత అటువంటి ఆపదలు వచ్చినప్పుడు కూడా కరోనా అనేది భయం వల్ల చనిపోయిన కేసులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే దాన్ని అంత ఓవర్ పబ్లిసిటీ చేయటం వల్ల, అది వస్తే ఇంక బతకరు అన్నట్టుగా చెప్పడం వల్ల అది బ్రెయిన్లోకి వెళ్ళిపోయి ఆ వచ్చినప్పుడు ఇంక నేను బతకను బతకను అనుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారమ్మా.
ఉమ్. ఉమ్.
ఒక మనిషికి కళ్ళుకి గంతలు కట్టి రెండు సూదులతో సూదితోటి పొడిచి నిన్ను పాము కరిచింది అన్నారు. ఆ మనిషి కళ్ళు గంతలు ఇప్పిన తర్వాత కూడా నన్ను పాము కరిచేసిందని నురగలు కక్కుని చచ్చిపోయాడు. అక్కడ పాము కరవలేదు భ్రమతోటి.
ఆహా. ఉమ్.
అంటే మన మనస్సు బ్రెయిన్కి అంత లింక్ ఉంటుందమ్మ శరీరానికి. అది నిజంగా జరిగిపోయిందని భ్రమతోటి అతను చనిపోయాడు.
దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఎంత ప్రమాదంగా ఆ పబ్లిసిటీ అనేది, చనిపోతారు వస్తే ఇంక బతకరు అనేది ఎంతమంది చనిపోయి ఉంటారు.
హ్మ్. కరెక్ట్.
కానీ ఇక్కడ సపోజ్ ఇది శాఖాపూర్ అమ్మ, జహీరాబాద్ పక్కన ఉంది.
హ్మ్.
మా విలేజ్లో ఒక రెండు వేల మంది ఉంటారు. మా బార్డర్లో హుగ్గెల్లి అని ఉంది, అక్కడి నుంచి పనివాళ్ళు వస్తారు.
హ్మ్.
బాబానగర్ అని ఉంది, అక్కడి నుంచి వస్తారు. ఒక ఇరవై ముప్పై మంది పనివాళ్ళతో కలిసి రోజు నేను పని చేసుకున్నానమ్మా ఇక్కడ.
హ్మ్.
ఆ విలేజ్లో రెండు వేల మందిలో ఒక ఐదారు కేసులు కూడా లేవు, చనిపోయినోడు అక్కడ కూడా లేడు. అదే సిటీలో ఉందనుకో అమ్మా, more than thirty percent effect అయ్యారు.
హ్మ్.
ఎందుకు ఇక్కడ రాలేదు? Because వీళ్ళు ఎండలో తిరగటం, వీళ్ళకి immunity బాగుంటాం, immunity బాగుండి మంచి ఆక్సిజన్లో తిరిగారు కాబట్టి వీళ్ళందరూ ఇక్కడ చనిపోయిన కేసులు అనేది అతి మినిమం అమ్మ ఎనీ పల్లెటూరు.
బావుంది. ఓకే. హ్మ్.
అందులో ఇటువంటి మంచి వాతావరణం, గాలి, ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా అతి తక్కువ కేసులతోటి బయటపడ్డారు.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు ఒక్కళ్ళిద్దరు కూడా లేరమ్మ.
ప్యూర్ ఆక్సిజన్ గూడా అసలిక్కడ.
అది అది కారణం అనమాట.
హ్మ్.
కానీ మన సిటీలో ఉన్నవాళ్ళు immunity పెంచుకుంటే తప్ప మనం అనేక వ్యాధులు బారిన పడకుండా ఉండాలి అంటే మనం ప్రతి నిమిషం కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తున్నామమ్మా. ఆ కొన్ని లక్షల వాహనాలు తిరగడం వల్ల ఈ రిలీజ్ చేసిన కార్బన్ ఏదైతే ఉందో అది మన లంగ్స్లోకి వెళ్ళిపోవడం వల్ల సిటీలో ఉన్న లంగ ఓపెన్ చేస్తే దాంట్లోంచి ఇలా నల్లగా మడ్డి కారుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అదే పల్లెటూరులో ఉన్నవాడైతే ఆరోగ్యంగా ఉంటాడు.
ఓకే.
ఈ గాలి, ఈ వాతావరణం, ఈ నీరు అన్ని వల్ల అన్నమాట. అటువంటి సిటీలో ఉన్నవాళ్ళు ఆ ఊపిరితిత్తుల వ్యాధులు రాకుండాని, కరోనా లాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి, immunity పెరగాలి అంటే ధాతు వృద్ధికర లేహ్యం అమ్మ ఇది.
హ్మ్.
ఇది హెర్బా పవర్ లేహ్యం, రెండు రకాలమ్మ ఇది.
ఓకే. హ్మ్.
ఈ ధాతు వృద్ధికర లేహ్యం అనేది మీరు ఈ లేహ్యం రోజు నైట్ పడుకునేటప్పుడు ఒక మూడు పీనట్ సైజ్ నుంచి నాలుగు పీనట్ సైజ్ నోట్లో వేసుకుని చక్కగా తీయగా ఉంటుందమ్మా.
హ్మ్.
నవ్వులుతా ఒక కప్పు ఆవు పాలు తాగాలి, దేశీ ఆవు పాలు మాత్రమే తాగితే మీరు నిద్ర పట్టని వాళ్ళకి నాలుగు రోజుల్లో నిద్ర స్టార్ట్ అవుతుంది, చక్కగా నిద్రపోతారు.
హ్మ్. ఓకే. ఆవు పాలు.
అలాగే బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుందమ్మా, విపరీతమైన శక్తిని ఇస్తుంది.
హ్మ్.
ఫోర్టీన్ డేస్ వరకు పెద్ద కనపడదు. ఎంతోమంది దీన్ని జిమ్కి వెళ్ళే వాళ్ళు ఒక ప్రోటీన్ కింద తీసుకుంటున్నారమ్మా. Whey Protein తినే బదులు ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదని చాలామంది దీన్ని బాడీ బిల్డ్ చేయటం కోసం, మజిల్ డెవలప్మెంట్కి, బ్రెయిన్లో శక్తి పెంచడానికి, కంటి చూపు కూడా పెరుగుతుందమ్మా.
okay. okay.
ఇది తిన్న తర్వాత కళ్ళజోడు తీసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరికీ తగ్గుతుందని నేను చెప్పలేను. నేను నాకు యాభై ఐదు ఆ సంవత్సరంలో నాకు మైనస్ ప్లస్ పాయింట్ ఫైవ్ ఉందని కళ్ళజోడు ఇచ్చారు.
ఓకే.
అది కూడా మా అల్లుడు అవుతారు ఆయన, డాక్టర్ గారు, బలవంతాన్ని టెస్ట్ చేసి ఇచ్చారు. అరే నేను ఇంత ఆయుర్వేదంలో ఇంత నాలెడ్జ్ ఉండి నేను కళ్ళజోడు వాడడం ఏంటని అప్పుడు ఇది చేశాను.
ఓకే.
ఇది ఒక నెల్లాళ్ళు తిరిగిన తర్వాత అలవాటు లేదు కదా, కళ్ళజోడు ఎక్కడో పడిపోయింది.
హ్మ్.
పడిపోతే అన్నీ బాగానే కనపడుతున్నాయి. ఓకే ఆ మందు పనిచేసింది అని అందరికీ పనిచేయాలని లేదమ్మా అలా అని.
హ్మ్.
అప్పటి నుంచి కళ్ళజోడు తీస్తానమ్మా. నాకు ఇప్పుడు సెవెంటీ టూ, ఇంతవరకు నేను కళ్ళజోడు పెట్టుకోలే.
Okay. Seventy two without eye sight.
అది అటువంటి అద్భుతమైన ఈ లేహ్యం అమ్మ ఇది.
Crazy. హ్మ్.
మానవుడి శరీరంలో వయసు పెరగకుండా ఉండాలి, వయసు నిలకడగా ఉండాలి. అట్లీస్ట్ చనిపోవడం అనేది ఎప్పుడైనా తప్పదమ్మా. ఆరోగ్యకరంగా టక్మని చనిపోతే అంతకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరు. అటువంటి శక్తినిచ్చి శరీరాన్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అంటే ధాతువులు పెరగటం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా శరీరంలో.
ఆ! హ్మ్.
ధాతువులు అంటే మినరల్స్. ఆ మినరల్స్ని పెంచి మీకు ఎప్పుడూ యవనాన్ని ఇస్తా, మీరు ఆరోగ్యంగా ఉండి శక్తివంతంగా ఉండటానికి ఒక అద్భుతమైన లేహ్యం అండి ఇది.
ఓకే.
హెర్బా పవర్ అమ్మ.
హ్మ్.
సేమ్ అన్ని పనులు అన్ని గుణాలు ఎక్కువలే, కానీ ఒక నిద్రకు మట్టుకు ఇది పనిచేయదండి.
ఓకే.
అదైతే మట్టుకి నిద్రకు కూడా ఇవాళ నిద్ర ప్రాబ్లం ఉన్న వాళ్ళు నూటికి ముప్పై మంది నలభై మంది ఉన్నారమ్మా.
నిద్ర కూడా ప్రాబ్లమ్ ఉంటే
ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అవనివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ అవనివ్వండి, టెన్షన్స్ అవనివ్వండి, లేకపోతే ఆరోగ్యం సరిలేక అవనివ్వండి, నిద్రని కోల్పోయే వాళ్ళు కోల్పోయిన వాళ్ళు అనేక పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉందండి.
హ్మ్.
నాకు ఎన్ని కాల్స్ వస్తాయంటే రోజు, నిద్ర పట్టడానికి మంచి మందు ఉంటేవండి, మంచి మందు ఉంటేవండి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక ఫైవ్ ఎంజీ నుంచి ten M G twenty M G everyday night పడుకునేటప్పుడు నిద్ర బిళ్ళ వేసుకుని పడుకునే వాళ్ళ సంఖ్య మినిమం థర్టీ పర్సెంట్ ఉంటున్నాము.
హుహు.
అటువంటి వాళ్ళకి మానసిక శారీరక శక్తిని పెంచి చక్కని రిలాక్స్, బ్రహ్మాండంగా నిద్రపోతారనమాట. అటువంటి మందు ఈ ధాతు వృద్ధికర లేహ్యం అండి.
ఓకే. సార్ ఏమేమి యూజ్ చేశారు సార్? ఏమేమి ప్లాన్స్ యూజ్ చేశారు దీనికి?
ఈ ధాతు వృద్ధికర హెర్బా పవర్ ఈ రెండు లేహ్యాల్లోని కూడా శిలాజిత్ ఉంటుందమ్మా, అశ్వగంధ ఉంటుంది, శతావరి, దోలగొండి, గోక్షుర, ఆమ్ల, మినుములు, చక్కెర.
హ్మ్. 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 ఓకే.
అంటే ఈ షుగర్ పేషెంట్ల కోసం ఏం చేసామంటేనమ్మా, ఇక్కడ షుగర్ ఫ్రీ షుగర్ రెండు రకాలు చేసాం.
హ్మ్.
షుగర్ ఫ్రీ వాళ్ళకి ఓన్లీ హనీ కొద్దిగా కలుపుతాము, నెయ్యి ఉంటుందమ్మా అందులో. వాళ్ళకి షుగర్ ఎటువంటి పరిస్థితుల్లో పెరగకుండా. ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు అందరికీ నరాల నీరసం, మానసికమైన నీరసం, శారీరక నీరసం చాలా ఎక్కువ మందికి ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఎంతసేపు మాకు మ్యాన్ పవర్కి కానీ, బలంగా ఉండటానికి కానీ, ఆరోగ్యంగా ఉండటానికి మందులు ఏమున్నాయో ఇవ్వండి అంటారు. లేహ్యం ఉందంటే ఆ లేహ్యాల్లో పంచదార ఉంటుంది కదా, అది మాకు వద్దు.
హ్మ్.
కాదు మా దగ్గర షుగర్ ఫ్రీ లేహ్యం ఉందంటే వెంటనే తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఇలాగా షుగర్ ఉన్న వాళ్ళ కోసం షుగర్ ఫ్రీ లేహ్యం అనేది చేసామండి. ఈ ధాతువృద్ధికర ఔషధాలు అనేది స్త్రీలు పురుషులు అందరూ తినొచ్చమ్మ. ఓన్లీ పురుషుల కోసమే కాదు ఇది, స్త్రీలు కూడా తినొచ్చు.
హ్మ్.
మెనోపాజ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఎక్కువగా నీరసం ఉన్నవాళ్ళు, మెన్స్ట్రువల్ సైకిల్కి ముందర వీక్నెస్ వస్తూ ఉంటుంది చాలామందికి, అటువంటి వాళ్ళు ఇది తీసుకుంటే కొన్ని రోజులు మీకు సంవత్సరానికి ఒకటి రెండు బాటిల్ వాడుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు నీరసం రాకుండా ఉంటుంది, మీ ఎముకలు గట్టిగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్. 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 ఆ! ఎంత ఫ్రీక్వెంట్‌గా వాడొచ్చు సార్ ఇది?
కంటిన్యూ కూడా చేసుకోవచ్చమ్మా, డైలీ కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
డైలీ వాడొచ్చా? Okay. Right sir. Thank you so much.
నమస్తే.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.